మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావ్ పుట్టినరోజు జూన్ మూడో తేదీన పురస్కరించుకొని సంగారెడ్డిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పాటల సీడీని ఆవిష్కరించిన Mlaలు చింతప్రభాకర్, మాణిక్రావు, కోహిర్ PACS చైర్మన్ స్రవంతి అరవింద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి, టీఎన్జీఓస్ మాజీ రాష్ట్ర అధ్యక్షులు మామిళ్ళ రాజేందర్, డీసీసీబీ వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, మాజీ సిడిసి చైర్మన్ బుచ్చిరెడ్డి మరియు బీఆర్ఎస్ నాయకులు మందుల వరలక్ష్మి, శివరాజ్ పాటిల్, చింతగోపాల్, వెంకటేశ్వర్లు, నరసింహులు మరియు జహీరాబాద్ నియోజకవర్గ కోహిర్ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తోడు నీడై ఉండే కదా తొలి ఎండ తెచ్చిన నాయకుడు, దుఃఖాలు తీర్చిన సేవకుడు, వెలిగేటి సూర్యుడు ఎంత ఎత్తున్నాడో అంత గొప్ప మనసు కలిగినోడే.
మన గుండెల్లో గులాబీ జెండైనాడే
పంట సేలకు ఊపిరే పోసెనా, వలస కూలి బతుకు మార్చినోడే.
గారు, అదే రకంగా సాయి పరిణితి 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 గారు, మరి ఈ వేదిక మీద ఉన్న పెద్దలు జహీరాబాద్ ఎమ్మెల్యే ఎంత చెప్పినా తక్కువే, నిరంతరంగా పనిచేసేటటువంటి అవిశ్రాంత శ్రామికుడు, అలుపెరగనటువంటి శ్రామికుడు. ఆయనకి ఏ శాఖ కేటాయించినా ఆ శాఖ సంపూర్ణంగా ఆ శాఖకు పూర్తి న్యాయం చేసే తీరుగా పనిచేసే తీరు మనకు కనిపించింది, చూసినాం. ఒక రకంగా కాళేశ్వరం బాధ్యత ఆయనకు అప్పచెప్తే మరి అప్పుడున్న గవర్నర్ కాళేశ్వరరావు అని పేరు పెట్టడం జరిగింది. మరి అదే రకంగా ఆరోగ్య శాఖ అయినా, మరి ఫైనాన్స్ పరంగా ఫైనాన్స్ శాఖ అయినా, మరి ఏ శాఖ నిర్వహించినా దానికి ఒక రూపు తీసుకొచ్చే పరిస్థితి హరీష్ అన్నలో మనం చూసినాం. ఆయన అందరికీ ఆదర్శప్రియుడు. మరి మనందరం కూడా ఆయన ఆదర్శంగా తీసుకునేటటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి మనిషి. ఎవరు వెళ్ళినా, ఏ పని మీద వెళ్ళినా ఎవరిని నిరుత్సాహపరచకుండా అందరినీ ఆకట్టుకునేటట్టుగా ఆయన తీరు మనం చూసినాం. ఆయన దగ్గరికి వెళ్ళగానే గుండె కత్తుకొని మన సమస్య విని అయినంత మటుకు ఎవరిని కూడా నిరాశపరచకుండా ఆయన చేసే నిత్యకృత్యమైనటువంటి పనితీరు మనందరం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయననే ఆదర్శ పురుషుడు కాబట్టి మనం గొప్పగా ఈరోజు ఈ సీడీ ఆవిష్కరణ జరుపుకొని మరి పాల్గొన్నటువంటి మిత్రులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారం. ఈరోజు జనహృదయ నేత, అందరి అభిమాని, వారి యొక్క చేస్తున్నటువంటి సమయంలో రాత్రి పగలు ప్రజల గురించి ప్రయాసపడుతున్న మాజీ ముఖ్యమంత్రి సారీ మాజీ మంత్రి వారి సిద్దిపేట సిద్దిపేట ఎమ్మెల్యే, అలాగే ఈరోజు వారి గురించి వారి పేరు మీద వారి యొక్క జన్మదినం మూడవ తారీఖు నాడు జరుగుతున్న సందర్భంగా ఈరోజు వారిని యొక్క సీడీని రిలీజ్ చేయడము. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు ప్రస్తుత ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు, అలాగే.
ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇంత ఉత్సాహంగా వచ్చినందుకు మరొకసారి మీకు నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి కష్టకాలంలో హరీష్ అన్న మా కుటుంబానికి చేసిన మేలు, ఆయన చూపించిన ప్రేమ, ఆప్యాయత, అభిమానము, అది దానికి గుర్తుగా ఈరోజు మేము ఆ పాటను ఆయనకు అంకితం చేయడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజులు హరీష్ అన్న ఎన్నో జరుపుకోవాలి. ఇలాగే మన సంగారెడ్డి జిల్లాను సంగారెడ్డి జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలకు కూడా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. మరి ఇదే విధంగా హరీష్ రావు గారు మనకు సహకరిస్తూ ఆయన ఇంకా రాజకీయంలో అంచెలంచెలుగా ఎదగాలని, అంటే ఎన్నో ఎప్పుడైనా కూడా నేను ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఆయన మొహంలో విసుగు అనేది కనపడదు. ఏ కార్యకర్త పోయినా కూడా హరీష్ అన్న ఎవరినైనా కూడా దగ్గరికి తీసుకొని ఆయన చేస్తాడా పని చేయడా అనేది తర్వాత విషయం. కానీ ఒక కార్యకర్తకి ఏం కావాలి ఈ రోజులలో? ఆప్యాయంగా పలకరించడం కావాలి. అది చాలా మంది కూడా ఎప్పుడు మేము బయటకు వచ్చినా కూడా అన్ని సందర్భాలలో ఏ ఒక్కరైనా సరే ఆయన పేద ధనిక అనేది చూడకుండా ప్రతి కార్యకర్తను పలకరించి ఆప్యాయతగా పలకరించి ఆ ఆ కార్యకర్తల గుండెల్లో బలం నింపుతున్నాడు కదా, అదే మనకు అదే మనకు ఒక మంచి ఇది పార్టీకి బలంగా పనిచేస్తుంది. కాబట్టి అలాంటి నాయకుని మనం ఎవ్వరం కూడా మర్చిపోకుండా ఇలాంటి పుట్టినరోజులు ఆయనకు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆ భగవంతుని మళ్ళీ మన సంగారెడ్డి జిల్లా నియోజకవర్గాలన్నిటినీ కూడా అభివృద్ధి చేసే అవకాశం భగవంతుడు ఆయన కల్పించాలని కోరుకుంటూ.